చూడండి దాని ఫేస్ చాలా లావుగా ఉంది. మన మ్యాగడ్ ఫేస్ పాపం సన్నగా ఉంటుంది కదా. బా దెయ్యం గుర్తొస్తుందా మ్యాక్స్, నీ కళ్ళు చూస్తుంటే నాకు కళ్ళు ఖచ్చితంగా వస్తుంది.
ఏంద్రా వీళ్ళంతా మళ్ళీ వచ్చేసారు.
దాని చూపు అంత
మీ maggi ఉన్నట్టే ఉంది మరి.
maggi ఉన్నట్టు ఏడంది అది.
ఇంకా కొంచెం
పెద్దది. అసలు హర్రర్ మూవీస్లో
చూస్తుందే
హర్రర్.
చెట్లు పాడు చేయకురా. తాకు ఏమంటే
అదే దాని బొచ్చు రఫ్గా ఉంది, స్మూత్ కాకుండా.
హాయ్ అండి, ఇదైతే German shepherd bush court అనమాట. అగ్గాళ్ళగే ఎప్పుడు వాటర్ కావాలి ఉంది ఇంటికాడ.
కొంచెం పరిగెత్తినా బాగా అలసట ఎక్కువ ఉన్నట్టుంది.
బాటిల్ బాటిల్ తాగుతుంది.
నువ్వు కాముకుంటు మన కాముగా అసలు కాముకుండదు.
తోక లాక్కు అసలు, తోక దాన్ని పట్టుకుంటే తోక
రే పట్టుకోకరా
తోక పట్టుకోవచ్చు, ఇంకెక్కడ పట్టుకున్నావు అనుకో.
దాన్ని చూస్తుంటేనే భయం వేస్తుంది.
రేయ్
మన maggi మన maggi చాలా సన్నగా ఉంటుంది కదా, ఇదైతే చాలా లావుగా ఉందన్నమాట.
తను, నీకు బాగా అలవాటా? ఇప్పుడు చెప్తుంటే నేను తమాషాకేమో అనుకున్నాను కానీ.
అందులో ఇది బుష్ కోట్లేండి, మనది ఇలా షార్ట్ కోట్. షేక్ అండి, ఎవరు అడిగినా వేస్తుందన్న,
దానంత కొల్లేవే నువ్వా?
అడిగిల్రా తను కడుకో.
ఎవరు అడిగినా వేస్తుందా?
చూడు ఎంత
పిలువురా, పిలువు
షేక్ అండి, ఎవరు అడిగినా వేస్తుందంట,
పట్టుకుంటుందో.
తను, తను పిలువు.
అడుగుదాము.
చూడు పరిగెత్తి ఎంత పట్టుకుంటుందో. మన maggi అయినట్టే పరిగిస్తుంది. అది చూడు చూడు చూడు.
ఎగురుతానండి, ఎగురుతుంది. అటు ఇటు తిరుగుతానే ఉంటాయి ఇవి, ఈ జాతివి ఇట్లాగే తిరుగుతుంటాయి.
ఏయ్ ఏయ్
షేక్ అండి తీసుకో.
చెట్టు లెక్క పెద్దమ్మ
మన maggi కన్నా ఇంకా పడుకోదు మై నాలుక.
ఏడు దాకుంది.
మాది ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చిందన్న, నలుపు కన్నా. మీది నలుపు ఉంది, బ్రౌన్ వచ్చేసింది మాది.
అది ఇంకా వాటర్లో ఎక్కువ దొల్లాడు దొల్లాడు ఆ వైట్ వచ్చేది.
ఆహా.
బ్లాక్ అంటే ఫుల్ బ్లాక్. రేయ్ పైకి రా.
గేది గేదిదా
అది తీసేసుకుంటుంది అది.
ఆగే
పెండలా?
చాలా తెంపేసింది నిన్న.
అయ్యో అయ్యో,
రారా పైకి రా.
మ్యాక్సా దాని.
ఒకటి కళ్ళు కొంచెం హర్రర్ మూవీస్ టైప్ కళ్ళు ఉంటాయి అన్నయ్య.
ఒక లుక్ తీసింది.
చీకట్లో ఎల్లాగా కనిపిస్తాయి వాళ్ళ కళ్ళు.
రారా మ్యాక్స్ పైకి రా.
ఇది ఎక్క ఎక్క.
భయం వేస్తుంది. దీని కళ్ళు మరీ భయంకరంగా ఉన్నాయి maggi కళ్ళు కన్నా.
జాగ్రత్త. రే ఆడ పట్టవరా,
పడతావు.
ఏ పట్టవు.
వస్తుందిరా పైకి.
ఉయ్ ఉయ్ ఉయ్.
సెకండ్ ఇవా
మ్యాక్స్ ఎట్రా
ఏదో వస్తుంది.
మ్యాక్స్, వీడికి తక్కువ రావడం అందుకోసం వెతుక్కుంటా ఉన్నా.
అయ్యో
బాయ్ తను కూర్చో, బాయ్ తను కూర్చో, కూర్చోబెట్టుకుందాం.
రైట్.
నన్ను కూర్చొని పెట్టు చూద్దాం.
నీ పిల్లకి కూడా భలే అలవాటు.
పడుకుంటుందంట అతని పైన.
మ్యాక్స్ రేయ్ ఇట్రా
విచిత్రంగా చూసుకుంటా అంది, మనం విచిత్రంగా చూస్తాం.
రేయ్.
ఏముందో అదేం లేదు.
అది ఏముందా? ఈగలు ఈగలు తిరుగుతున్నాయి. రే ఇట్రా.
అంతంతలా ఉంటాయి, భయపడి చచ్చిపోవాలి అంతే.
ఈగలు తిరుగుతా ఉన్నా కూడా ఒప్పుకోదు, పరిగెయ్యాలి వచ్చి.
ఈగలు
సరే
ఈగలు తిరుగుతున్నా కూడా ఒప్పుకోదు, పట్టుకునేదానికి పరిగెత్తుద్ది.
ఈగలు కూడా పట్టుకుని
షేక్ హ్యాండ్ ఇమ్మా, shake hand, shake hand,
అది కానీ బతికిస్తుంది.
వాటి ఆడుకునేదానికి అవి గాల్లో తిరుగుతుంటాయి కదా, ఇంకా అందుకోసం.
shake hand, shake hand. కీర్తి, నీ కాముకు నువ్వు ఏదైనా చేద్దాం కీర్తి.
నువ్వు నేను
ఒక ఫోటో తీసుకుంది. మ్యాక్స్
ఉంది బాగుంది నీళ్ళు.
నేను చాపు ఏ పని కీర్తి. మా మ్యాగీ ఎక్కడ కనిపిస్తే నీళ్ళు అక్కడ తగేస్తుంటది. నేను బర్రెలకి నీళ్ళు పడుతుంటాను కుర్తల దగ్గర, అంత తాగుతూ ఉంటుంది.
రేయ్
దాంట్లో వద్దు, స్టోరేజ్ వస్తుంది అది.
మ్యాక్స్
దా.
ఇలా
షేక్ హ్యాండ్ ఇది కూర్చొని కూర్చొని పెట్టవా?
ఆ, సరేనా.
కూర్చో
కూర్చొని పెట్టు, కూర్చొని పెట్టు.
ఆ, సరేనా.
కూర్చో.
పట్టుకోవచ్చా?
కాదు.
ఆ, సరే.
తీసావా?
ఇది సైడ్ అను.
నన్ను ఇక్కడ పెట్టుకోండి, స్టోర్ బియ్యం వస్తుందంట, నేను వెళ్తున్నా.
నేను వచ్చేస్తున్నది.
ఏ
మీరు వెళ్తా.
ఏయ్ పో లోపలికి పో, తను ఉల్లా.
పిలువు పిలువు పిలువా.
అది పోదు, ఇంకా వచ్చేస్తుంది.
పో లోపలికి పో.
The max
జుట్టు కూడా నాకు పెద్ద సౌరం ఉన్నట్టుంది కదా.
వస్తా పా.
నా వచ్చేటప్పుడు బెల్ తెచ్చుకోరా.
కానీ
మ్యాక్స్
గోడలు ఏమి ఎగురు దూకదు కదా.
నాకు దాన్ని దగ్గర కూర్చొని ఏడైనా కూర్చొని పెట్టు, నేను ఆ పక్క కూర్చుంటాను,
గోడలు లోపలికి పో నాన్న, లోపలికి పో.
The max
మీరు భద్రపడబాకండి.
నువ్వు దాని జోలికి బాబా కీర్తి,
కీర్తి, నీకు అలవాటు ఎక్కువ
తోక మటుకు పట్టుకోబాకండి ఎవరైనా.
తోక అసలు పట్టుకోబాకంటే గమ్ముకుంటు.
కదా.
తను కావాలంటే వదిలేసాను కానీ మిగిలిన ఎవరు తోక పట్టుకోవాలి. పారా పైకి పో.
మనం పైకి పోదాం రా. అయ్యి జాగ్రత్త జాగ్రత్త.
వస్తా పా.
పోదాం.
తను గేట్ కాకా.
బయట తీయాలి.
German shepherd అంటేనే చాలా ఎక్కువ హ్యూమన్స్కి బాగా అటాచ్మెంట్ అనమాట. బుట్టది బాగా హ్యాండిల్ చేస్తుంది అనమాట. bush coat అంటే షార్ట్ కోట్ కన్నా పెద్దది, bush coat కన్నా లాంగ్ కోట్ పెద్దది.
ఊరి నీళ్ళు తాగుతుంది.
ఎక్కడ నీళ్ళు కనిపిస్తే అక్కడ తాగేస్తూ ఉంటాయి అనమాట. రే రే పైకి వెళ్ళకాక చూడండి, తిరుగుతానే ఉంది. వీటిని ఎక్కువ మనుషులతో తిరగాలని తిరుగుతానే ఉంటాయి. కూర్చోండి పెట్టు, కూర్చో ఇదా
కూర్చో కూర్చో
కూర్చో అంటే కూర్చో.
కూర్చోను కూర్చో.
నాకు మ్యాగీ కొంచెం నాకు కొంచెం భయం వేస్తుంది.
కొరకొద్దు కొరకొద్దు.
మాగి మన మాగి అయితే ఈ దామ్మ అంటే ఇది వచ్చేస్తుంది అనమాట. ఇదేంటి రావట్లేదు అండ్ శేఖర్ కూడా ఇవ్వట్లేదు. తోక అయితే ఒక లాంగ్ సవరం ఉంటది కదా, లడ్డుది అట్లా ఉంది కదా.
అచ్చం maggi లాగే
ఈ ఊరికి కాసేపు జంప్ చేసినా రొప్ప పెట్టేస్తుంది బాగా.
ఇది
చూడది చూడది ఎట్లా
కళ్ళు చూడు, దెయ్యం కళ్ళు ఉన్నట్టున్నాయి. దీని కళ్ళు చూడండి, దెయ్యం కళ్ళు ఉన్నట్టే ఉన్నాయి. బాగా హర్రర్ మూవీస్ కి అంటే పోలీసు వాళ్ళు ఎక్కువ వాడేది కూడా German షెపర్డ్నే. హర్రర్ మూవీస్ లో బాగా పనికి వస్తుంది. దాని కళ్ళు అంత భయంగా ఉన్నాయి. చిన్నపిల్లలతో భలే ఆడుద్ది అసలు. పిలిస్తే వస్తుందా నేను పిలిస్తే చూద్దాము. మ్యాక్స్ మ్యాక్స్ మ్యాక్స్
కోల్ తీసేసి
మ్యాక్స్. దీనికి మన మ్యాగీ లాగే కోళ్ళు అంటే తెగ పిచ్చంట. కోళ్ళు కనిపిస్తే చాలా ఆడుకుంటానే ఉంటుందంట. అట్లే మళ్ళీ మ్యాగీ లాగే కొరకనే కొరకదంట, ఆడుకుంటానే ఉంటుందంట. ఫుల్గా దాని హెడ్ ఎత్తి నోట్లో పెట్టేసుకొని అట్లా ఆడుకుంటా ఉంటుందంట. దా మ్యాక్స్, నేను కూర్చొని రమ్మని మీద
అది రాదు. అది కూర్చుని నిలబడుతుందిలా.
కూర్చొని వస్తుందా? అమ్మో మ్యాగీ చూసినట్టు దొంగ చూసినట్టు చూస్తుంది అది.
అయిపోయింది.
మళ్ళీ పోజు వచ్చింది, మళ్ళీ మళ్ళీ మళ్ళీ
కోల్ లైక్
పోజులు అయిపోయినాయి అంట, ఇంకా రాదంట.
అట్లా జంప్ చేయమాకు, నార్మల్గానే ఉండింది దాన్ని.
దా.
మీ ఏడు కూర్చోదా? మా మ్యాగీ ఇటు కూర్చుంటుంది, మా ఇటు కూర్చుంటుంది మా మ్యాగీ.
ఆహా, కూర్చోమంటే కూర్చుంటుంది, నిలబడుకోమంటే నిలబడు
ఉండు ఉండు ఉండు, లాస్ట్ పర్సలో పెట్టు. అమ్మ దగ్గరగా దాని కాడ పోయేది దాన్నేదియా. అట్లా ఉండు. సగం అంటే డౌన్ అయింది కదా, కనిపించింది దాని గురించి బాగా బయటికి రాని. తోక కనిపించలేదు కదా ఈ పక్కంతా ఫుల్ అంటే ఎంటీగా ఉంది కదా.
మ్యాక్స్ ఒకసారి ఫోజ్ ఇచ్చుకో.
బెల్ట్ ఒకటి వేశారు దీనికి. అంటే ఇనప చైన్లు ఉంటాయి కదా, ఇవి అయితే కట్టేశారంట లావువి. మనం మ్యాగీ కట్టేస్తాం కదా సేమ్ అలాంటి చైన్లే. బట్ వెంటనే తెంపేసుకుంటున్నదంట. అస్సలు అంత ఇనప చైన్నే ఉంచట్లేదంట. మళ్ళీ కొత్త తేవాలి అని చెప్పి అంటున్నారు అనమాట ఆ డాగ్ ఓనరు.
ఉంచుతుంది
అంటే ఉంది ఉంది భయ అంటే గేట్ దగ్గరే ఉంది.
ఉంచుకుంటుంది.
అంటే వాళ్ళు ఓనర్ వెళ్ళిపోయారు కదా, సో ఇంకా వెళ్ళిపోవాలనేది కూడా చూస్తా ఉంది.
మన బదం పైకి
మ్యాక్స్ మ్యాక్స్ మనం పిలిస్తే అస్సలు రావట్లేదు.
రా
ఇది పిలవగానే రావట్లేదు మ్యాగీ లాగా. అంటే అమ్మ పాప పిలుస్తుంది కదా, పిలవగానే రావట్లేదు. మన మ్యాగీ అయితే ఎక్కడున్నా పొరిగిస్తాడు అనమాట. ఏదో భయంతోనో భక్తితోనో కానీ పొరిగిచ్చేస్తా ఉంటాడు మ్యాగీ అయితే.
వస్తారు రా పదం.
అన్న పోయిందా?
అంటే మ్యాగీ ఇందులో సగం సగం ఉందని కాదు కానీ ముక్కాలు భాగం, కాలు భాగం తక్కువ ఉంటుంది. అసలు మ్యాగీ ఇంత లావు రావాలన్నమాట. అండ్ ఇది మళ్ళీ బుష్ కోట్ కదా, కొంచెం లావుగా ఉంటుంది.
పడతావు పాపదం.
బ్లాక్ కలర్ ఎక్కువ ఉంది దీనికి బ్రౌన్ కలర్ కన్నా. ఏమది రాదంటున్నా. దా మ్యాక్స్ మ్యాక్స్ మ్యాక్స్
మన ఇలా అరుస్తుంది.
నేను దాని జోలికి పోవాకు, సరేనా? నేను స్నానానికి వెళ్తున్నా. ఏమి
కోళ్ళు వెళ్తా ఉన్నాయన్నమాట. అందుకనే గేట్ల దగ్గర ఉన్నట్టుంది ఇప్పుడైతే. వెళ్తా ఉంటే చూసుకుంటా ఉంది కోళ్ళని. వీటికి ఎందుకు కోళ్ళు అంటే అంత పిచ్చి? నేను మ్యాగ్ గడికే అనుకున్నాను, లేదనమాట. German shepherd లాంటి అన్నిటికీ కోళ్ళు అంటే పిచ్చుకున్నట్టుంది. రాదంటున్నా, నువ్వు రా, వస్తుందేమో.
వస్తారు రత్నం, వస్తారులే రా పదం
వచ్చేసింది.
పదం.
కూర్చో అంతే, ఎట్లా కూర్చోదుమా? షేక్ హ్యాండ్లో
ఇది మర్చిపోయింది అన్ని చిన్నప్పుడే ఇస్తా, ఎందుకంటే అప్పుడు మా అన్న ఫుడ్ తెచ్చి నేర్పించాడు.
చూడండి. అసలు మన మ్యాగ్గడిని ఎలుగుబుడ్డ అంటాం కదా, మన మ్యాగ్గడు కదా ఎలుగుబుడ్డ, ఇదే పెద్ద ఎలుగుబుడ్డ అనమాట.
సెకండ్ పదం బై సెకండ్
అట్లాగే ఉంది. దాని కళ్ళు అయితే మరీ భయంకరంగా ఉన్నాయి నాకైతే. ఓకే వచ్చింది కదా. ఓకే అమ్మా
మా పడిపోతావు
పడిపోతావు అమ్మా,
పడిపోతావు.
పడిపోతావు అమ్మ. మ్యాక్సా అమ్మ, మ్యాక్సా పడిపోతావు.
మ్యాక్స్.
కోళ్ళు కావాలి మ్యాక్స్ గాడికి.
మన దాని పేరు
నేను పోతున్నా, నేను పోతున్నారా?
వీడికి
నేను తినాలి, నాకు ఆకలి అవుతుంది. నువ్వు ఈడే ఉండు,
పో.
మళ్ళీ వెళ్తాం రా.
వెళ్ళిపోతుంది అది. ఆ పాప వెళ్ళిపోతుంది అంటే దూకేస్తాము.
లోకునంత మన మ్యాగీ దూకేది అలవాటు.
ఇంకా ఆ పాపతో అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఆ పాపకి ఏ టిఫిన్ ఆకలేసింది, ఇంకా ఆ పాప వెళ్ళిపోతుంటే వెళ్ళిపోతుంది. ఏంటి
మొత్తం మ్యాక్స్ మళ్ళీ వచ్చేసింది.
దిగేస్తుంది. ఏం మీరు ఇంట్లో రానీలా?
ఇంట్లోకి రానిలా, అది డోర్ తీసింది కానీ తీలా.
ఆహా మ్యాక్స్ మ్యాక్స్ ఓయ్,
బాయ్ బాయ్ బాయ్.
ఇది మేల్ అనమాట, మేల్ డాగ్.
అంటే చూస్తా ఉండండి, నేను దీపం పెట్టేసి వస్తా.
ఓకే, మీ ఓనరు దీపం పెట్టడానికి వెళ్ళింది.
మళ్ళీ అక్కలే మ్యాక్స్.
మ్యాక్స్ మ్యాగీ మ్యాక్స్ రెండు కలిసిపోయాయి కదా. జంపుకొని చేస్తుంది ఏంది ఏంది అలా చూస్తుంది?
వెళ్ళాలని.
మా వెళ్ళిపోతే ఎలా? మ్యాక్స్ ఏంటి ఎతకుతున్నావు? మీ పాప దీపం పెట్టడానికి పోయిందిరా మ్యాక్సా.
ఏ
ఉండు పోనీ పోనీ, తను నచ్చిన కాడికి పోనీ. కోళ్ళు శబ్దం విని చూసుకుంటా ఉంది అది. అది చూడండి అసలు దాని కళ్ళు, దాని ఫేసు అంటే హారర్ మూవీస్లో బాగా పనికొస్తుంది. దెయ్యం ఉన్నట్టే ఉంది. ఏందో ఎతుకుతా ఉంది.
కోడి
మన మాట్లాడలేక పచ్చిగడ్డి కానీ తింటదే ఏంటిది?
మ్యాక్స్ మా మ్యాక్సికన్ చూడాలి. Max hi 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 Max
దూరం నుంచి వస్తుంది. దూరపాక తల్లి, నువ్వు పట్టవు పట్టవు, నువ్వు అందులో పట్టవు.
ఇరుక్కోపోతావు.
మ్యాక్స్ మ్యాక్స్ మ్యాక్స్,
తెలుగు
అమ్మో శబ్దం చేస్తుంది తీయాలని. మ్యాక్స్ చూడు, దూరపాకి మీ ఓనర్ తిడతారా? పట్టవు నువ్వు, సరేనా మ్యాక్స్? చై చై. ఏందో వెళ్ళిపోవాలని చూస్తుంది. డాగ్ గల ఓనర్ ఏమో వెళ్ళిపోయారనమాట, అంటే వేరే ప్లేస్కి. ఆ పాప వచ్చేసి అయిపోయిందా నానా? అయిపోయింది నీదే. దా.
వెళ్ళిపోతున్నది గబండ్రా.
అది ఆ ఆ గేట్లో దూరాల నుంచి వస్తుంది. మ్యాక్స్ మ్యాక్స్ అద్దా పిలుస్తా మీ పాప, రమ్మను పిలు, టిఫిన్ చేయమను వచ్చి. నాకైతే ఈరోజు ఈ డాగుని చూడడం చాలా హ్యాపీగా ఉందనమాట. అంటే మ్యాగ్గా లాంటి ఇంకో డాగుని చూసేలాకి ఇంత హ్యాపీ అనమాట నాకైతే. చూడండి దాని ఫేసు చాలా లావుగా ఉంది. మన మ్యాగ్గడ్ ఫేస్ పాపం సన్నగా ఉంటుంది కదా. బా దెయ్యం గుర్తొస్తుందా మ్యాక్స్ నీ కళ్ళు చూస్తుంటే నాకు. రాత్రి కల్లోకి వస్తావేమో నువ్వు నాకు. బా కల్లో ఖచ్చితంగా వస్తుంది. మ్యాక్స్ షేక్ ఏం లేవా నువ్వు? వెళ్ళాలంట వెళ్ళాలంట అరుస్తుంది మ్యాగీ లాగే అని అరుస్తుంది. దీని కాలు చూడండి, ఏదో పులి పంజా ఉంటుంది కదా, సేమ్ అలా ఉన్నాయన్నమాట పెద్ద పెద్దగా.
నెక్స్ట్.
నేను నీళ్ళు ఇస్తా.
ఏం చీమలు తిన్నావా? మ్యాక్స్ అచ్చం maggi అంటే German shepherd చాలా వరకు ఆ నాలుకని అలా అంటూనే ఉంటాయంట. ఎప్పుడు అలా అంటూనే ఉంటది మ్యాగ్ గాడు కూడా.
మ్యాచ్ దాన్ని బాతున్నా ఇన్నరా సాయన్న దరా ఇన్నరా
పడిపోతు పడిపోతు.
ఇన్నరా
సాయి అన్న ఎన్నాడంటే అప్పుడు అది పైకి వెళ్తుంది చూడండి. అంటే వాళ్ళ ఓనర్ పై ఉన్నాడని ఆ పాప అయితే చెప్పింది అనమాట. ఇంకప్పుడు అట్లా వెళ్తా ఉంది. అంటే ఎక్కడికే
వస్తుందా పైకి?
రాలా ఉన్నది కొమ్ముగా. అది ఆ గేట్లు తీసుకొని వెళ్ళిపోవాలంట.
మా అక్కే పోసుకొని తింటుంది అంటే.
అది దాని నుంచి కాచుకొని ఉంది అంతే. ఇవి ఎక్కువ మనుషుల్ని ఇది దీన్ని సౌండ్ ఏంటంటే నాకు మ్యాగ్ గాడే గుర్తొస్తున్నాడు అనమాట.
కూర్చో.
కీర్తి కరిసిందనుకో అంకులే, కామ్గుండు.
రఫ్ ఉంది దాన్ని వచ్చిందో.
మన మ్యాగీది స్మూత్గా ఉంటుంది కదా, మా అంటే మన మ్యాగీది అయితే టెడ్డీ బేర్కి ఉంటుంది కదా, సేమ్ అట్లాగే ఉంటుంది అనమాట. పట్టుకుంటే ఎంత మెత్తగా అట్లా ఉంటుంది హెయిర్ అయితే.
ఏమందులే వచ్చేయి.
దీనికి చాలా రఫ్గా ఉంది, చూస్తుంటేనే రఫ్గా ఉందని తెలిసిపోతుంది. ఇప్పుడు పాప అయితే టచ్ చేసింది కదా, పాప కూడా అంటుంది అనమాట రఫ్గా ఉంది దీని హెయిర్ అని. అండ్ ఆ నడుము మొత్తము మ్యాగ్ గాడికి అయితే బ్రౌన్ కలర్ వచ్చేసి ఉంటుంది. దీనికి మాత్రం మొత్తం చాలా వరకు బ్లాకే ఉందన్నమాట. కీర్తి నువ్వు ఎక్కువ పట్టుకోబాక, అది మనకు తెలియదు కదా దాని గురించి. ఆ హెయిర్ చూపి లోపల చేయి పెట్టి అట్లా ఎంత లోతుందో హెయిర్ అనేది చాలా లాంగ్ అయితే ఉందన్నమాట హెయిర్.
దాన్ని కట్ చేపిలేము.
పట్టుకుంటాను.
చేయాల చేయాల చేస్తాను.
బ్లూ బెల్ట్ అయితే వేసారనమాట. చెప్పు,
మిమ్మల్ని చూసి భయపడుతున్నా.
నన్ను చూసి భయపడుతుందా? ఎందుకు భయపడుతుంది? అదే అది అసలు భయపడితే కరుస్తుంది అది.
కొడతాను కదా. అందుకే గేట్ కాడికి వచ్చింది. అరుస్తుంది అని
మ్యాక్స్ మ్యాక్స్ అని ఎవరు పేరు పెట్టారు దీనికి?
కుక్కలు ఇచ్చే వాళ్ళే పెట్టారు. కుక్కలు ఇచ్చే వాళ్ళే పెట్టారు.
కుక్కనిచ్చిన వాళ్ళు పెట్టారా? అదేంటి మీ అన్న పెట్టలేదా?
నాకు పేర్లు గుర్తురావు.
దా దా వద్దులే, పదాం పదాం.
జాతి అంటే ఈ జాతి డాగ్స్ అన్నీ ఇలా అరిచేటట్టున్నాయి. సేమ్ మ్యాక్ గడ్ అరిచినట్టే అనమాట.
లేదులే, అరవకూడదు.
అరవకూడదా? అరవలా అది నాలుగు పెట్టుకునే అంటా ఉంది.
అంటే మా అన్నని వస్తుంది, మా అన్న వచ్చాడా రాలేదా అని చూసాను.
మీ అన్నని పిలుస్తుందా?
అందుకే ఆహా, ఎప్పుడో ఒకసారి వన్
ఇక్కడికి ఎక్కువ తీసుకురారా? దిష్టి కూడా పెట్టేస్తారానా?
దిష్టి పెట్టరు. అన్న అందరూ వచ్చి ఒకసారి బయటికి తీసుకురా, ఒకసారి బయటికి తీసుకురా అన్నారు.
ఆహా. ఆ కోళ్ళే కనిపిస్తున్నాయా మ్యాక్స్? ఇగోండి కోళ్ళు దానికి ఎదురుగానే ఉన్నాయి అనమాట. సో అందుకని ఇక్కడ ఏ సెటిల్ అయిపోతుంది.
కనిపెట్టి
ఇంకా బైక్ అయితే వస్తుందన్నమాట. అంటే వాళ్ళ ఓనర్ బైక్, ఇంకా దాన్ని చూసా ఉందన్నమాట శబ్దం వినేసి.
కనిపెట్టేసి అర్థమైపోద్ది ఎవరి బైక్లో అయినా సరే.
అది అరవట్లేదు ఎక్కువ కదా.
వద్దు వద్దు,
అయ్యయ్యో తీయండి తీయండి వెళ్ళాలి నేను, అయ్యయ్యో అయ్యయ్యో.
వద్దురా వద్దురా, పదాం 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 పదాం. అరవకోకమా, వస్తాడు కానీ
ఉండరా అరవనిరా, అది అసలు అరవనే లేదు ఇంతవరకు.
అరవకూడదు.
బాగా వచ్చావా నువ్వు ఫోటోలో? బాగా పడ్డావా
అదేమనుకుంటుందంటే ఏంద్రా వీళ్ళందరూ నాకు గుంపు వచ్చేసారా అనుకుంటుంది.
నువ్వు ఫోటోలో? బాగా పడ్డావా? చెప్పు మ్యాక్స్. మ్యాక్స్
మా అయితే మా అమ్మ మళ్ళీ మా బాబాయ్ అక్కడ బాగా కూర్చొని ఫోటో తెచ్చుకుంటుంది.
మ్యాక్స్ మ్యాక్స్ పిడుదలు ఉన్నాయో లేదు చూద్దాము, చెకింగ్ చేద్దాం.
కనిపించవు.
అయినా ఈ బుచ్చులో ఏడ కనిపిస్తాయిలేండి.
గీతు ఇదిగో.
మ్యాక్స్ నాకు మా మాగి గుర్తొస్తుంది. మ్యాక్స్
దా మ్యాక్స్, దా ఇట్రా.
వెళ్ళాలంట
వద్దురా, వద్దు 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 వద్దు.
అంటయ్యి. వెళ్ళాలి వెళ్ళాలి నేను.
ఇదిగో మనం బాంబులు పెడతాం. ఓ అరవచ్చా? అరవకూడదు, తప్పు.
అదొకద్దు, తప్పు కాదు తప్పు కాదు.
నువ్వు నన్ను ఎక్కింపు కాకు.
దా దా.
మన ఇద్దరం కూర్చొని పడుకున్నామా?
అబ్బా అయ్యో ఆ బాబు కష్టపడుతుంది, దాన్ని కూర్చో దాన్ని కూర్చొని పెట్టడానికి కష్టపడుతుంది అనమాట.
కూర్చో కూర్చోమే, కూర్చోరా,
ఇది ఎక్కువ లాలాజలం వదులుతుంది కదా మ్యాగీ, ఇంతలా లాలాజలం వదలదు. అంటే జొల్లు ఎక్కువ కారుస్తుంది అనమాట. ఎక్కువ ఎక్కువ లాలాజలం అయితే వదులుతా ఉంది.
కూర్చో, దూరం కూర్చో.
మ్యాగ్ గడు అలా కాదనమాట, నార్మల్గానే ఉంటాడు, మనల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా అట్లా ఉంటాడు అనమాట. ఇది ఎక్కువ లాలాజలం వదిలేస్తుంది. మ్యాక్స్ షేక్ హ్యాండ్ ఇస్తావు నువ్వు? మ్యాక్స్
ఏమంటున్నావు కదా.
దీని స్కిన్ బ్లూగా ఉంటుంది. మా మ్యాగ్ గారిది కూడా అంతేను. చిన్నప్పుడు మ్యాగీకి బ్లూగా ఉంటే ఏంది దీని స్కిన్ బ్లూగా ఉంది అనిపించేది నాకు మాకు. సో దీనికి కూడా అలాగే ఉంది.
అంతే, మాకు చిన్నప్పటి నుంచి వైట్గా వచ్చింది, ఇప్పుడు కొంచెం బ్లూ వచ్చింది.
దా ఇదా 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 అమ్మా మ్యాగీని అయితే ఇదా అమ్మా అంటే వచ్చేస్తుంది కదా, పిలుద్దాము.
ఇదా
మరి ఇదా అమ్మా. ఓయ్ ఏంది గోడ చూస్తున్నారు, గోడలు కన్నా ఎగరుతుంది మ్యాక్స్.
దాని పేరేంది? మ్యాక్స్. మ్యాక్స్.
ఎక్కడి
ఏంద్రదే గోడ చూస్తున్నా?
ఎక్కడో
మ్యాక్స్.
పోయి చెకింగ్ చేస్తా అంతా. మ్యాగాడు అయితే ఊరిలో గోడకేసేవాడు కదా, ఇది గోడలో ఎక్కడమో అట్లా అలవాటు అయితే చెప్పలేదంట.
వాళ్ళు మన ఒక
సో అందుకని గోడలే ఎక్కదంట. అదే బెస్ట్ లేండి, గోడలు ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటుంది కదా అట్లా అలవాటు చేస్తే. సో ఇదనమాట వీడియో. బాయ్ చెప్పు మ్యాక్స్. మా మాగిని తీసుకొచ్చేదా నీ కాడికి?
మీ మ్యాగీ అయిపోయింది.
మా మాగీని మా మాగీతో ఫ్రెండ్షిప్ చేస్తావా?
బొచ్చుతుందా మా?
మన మన మ్యాగీకి ఫ్రెండ్ దొరికింది అనమాట.
దో బొచ్చుతా
అప్పుడప్పుడు ఎక్కడికైతే వచ్చేటప్పుడు మ్యాగీ కనుక తీసుకొస్తే ఇది కూడా వచ్చేస్తుంది అనమాట, అంతేనా?
మా దీనికి కానీ బొచ్చు వస్తుంది. నీ మ్యాగీ కడుక్కోవచ్చులే.
ఓకే, అదనమాట వీడియో. బాగుందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.